What we are concerned about, Trevor, is the deepening relationship between these two countries. Uh, not just because of the impacts it's gonna have on the Ukrainian people, 'cause we know North Korean ballistic missiles are still being used to hit Ukrainian targets, but because there could be some reciprocity here that could affect security on the Korean Peninsula. Um, now, we haven't seen the parameters of all that right now. Certainly haven't seen it come to fruition, but we're certainly gonna be watching that very, very closely.
Putin North Korea టూర్పై అగ్రరాజ్యం అమెరికా స్పందన ఇదే. ఇరవై నాలుగేళ్ల తర్వాత ప్యోంగ్యాంగ్కు పుతిన్ వెళ్లడంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. రెండు దేశాల అధినేతలు సమావేశం కావడంలో తమకు ఎలాంటి అభ్యంతరం లేదంటూనే వారి మధ్య బలపడుతున్న బంధం తమకు ఆందోళన కలిగిస్తోందని అగ్రరాజ్య భద్రతా మండలి ప్రతినిధి జాన్ కిర్బీ అన్నారు. ఇది కొరియా ద్వీపకల్పం సహా ప్రాంతీయంగా తీవ్ర అస్థిర పరిస్థితులకు దారితీసే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. వాస్తవానికి పుతిన్ నార్త్ కొరియాలో అడుగు పెట్టకముందే అగ్రరాజ్యం టార్గెట్గా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉక్రెయిన్తో యుద్ధంలో ఉత్తర కొరియా తమకు మద్దతుగా నిలుస్తోందని పుతిన్ వెల్లడించారు. అందుకు ఆ దేశ అధినేత కిమ్ జోంగ్ ఉన్ను ప్రశంసించారు. ఈ మేరకు ఆయన కొరియన్ సెంట్రల్ న్యూస్ ఏజెన్సీకి వ్యాసం రాశారు. అనేక విషయాల్లో ఇరు దేశాలు పరస్పర సహకారంతో ముందుకు వెళ్తున్నాయని పుతిన్ వెల్లడించారు. అందుకు ఐక్యరాజ్య సమితిలో అనుసరిస్తున్న ఉమ్మడి వైఖరిని ఉదహరించారు. తాజా పర్యటనతో ఉభయ దేశాల మధ్య ద్వైపాక్షిక బంధం మరింత ఉన్నత స్థాయికి చేరుతుందని ఆకాంక్షించారు. అమెరికా విధించిన ఆంక్షలను కలిసికట్టుగా ఎదుర్కొంటామని ధీమా వ్యక్తం చేశారు. పశ్చిమ దేశాల ప్రభావం పడకుండా చెల్లింపుల వ్యవస్థల్ని సైతం అభివృద్ధి చేస్తామని వెల్లడించారు. పర్యాటకం, సంస్కృతి, విద్యా రంగాల్లోనూ సహకారాన్ని బలోపేతం చేస్తామని అన్నారు. పుతిన్ ప్రకటనలో అమెరికాను కలిసికట్టుగా ఎదుర్కొంటామన్న పాయింటే తీవ్ర చర్చకు దారితీసింది. మరోవైపు తాజా పర్యటనలో ఇరు దేశాధినేతలు పలు కీలక ఒప్పందాలపై సంతకాలు చేసే అవకాశం ఉందని రష్యన్ ఏజెన్సీలు వెల్లడించాయి. భద్రతా రక్షణకు సంబంధించిన సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందం కూడా అందులో ఒకటని పేర్కొన్నాయి. ప్రధానంగా రక్షణపరమైన సహకారంపైన ఇరు దేశాల ఒప్పందాలు ఉండనున్నాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. అణ్వాయుధాల అభివృద్ధి నేపథ్యంలో ఉత్తర కొరియాపై, ఉక్రెయిన్తో యుద్ధం కారణంగా రష్యాపై అమెరికా కఠిన ఆర్థిక ఆంక్షలు విధించింది. ఉక్రెయిన్పై యుద్ధంలో మాస్కోకు ప్యోంగ్యాంగ్ ఆయుధాలు సరఫరా చేస్తోందని పశ్చిమ దేశాలు భగ్గుమంటున్నాయి. బాంబులు, క్షిపణులు సహా ఇతర సైనిక వ్యవస్థల్ని అందజేస్తోందని తీవ్రస్థాయిలో మండిపడుతున్నాయి. తద్వారా యుద్ధం సుదీర్ఘంగా కొనసాగేలా చేస్తోందని ఆరోపించాయి. ఈ వాదనలను ఇటు రష్యా, అటు ఉత్తర కొరియా ఖండిస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలో పుతిన్ తాజా పర్యటన, ఆయన వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. పుతిన్ చివరగా రెండు వేల సంవత్సరం జూలైలో మొదటిసారి ఉత్తర కొరియాకు వెళ్లి నాటి అధ్యక్షుడైన కిమ్ తండ్రితో సమావేశమయ్యారు. అమెరికా నుంచి సవాళ్లు పెరుగుతున్నందున వాటిని ఎదుర్కోవడానికి సైనిక సహకారాన్ని వృద్ధి చేసుకోవాలని రష్యా, ఉత్తర కొరియాలు భావిస్తున్నాయి. ఈ విషయమై పుతిన్, ఉత్తర కొరియా అధినేత కిమ్ జోంగ్ ఉన్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. పైగా అమెరికాను కలిసికట్టుగా ఎదుర్కొంటామన్న పుతిన్ కామెంట్ ఉత్కంఠ రేపుతోంది.
నిజానికి నార్త్ కొరియా, రష్యా అంతర్జాతీయ సమాజం నుంచి తీవ్రమైన ఆంక్షలు ఎదుర్కొంటున్నాయి. అందుకు కారణం అమెరికానే. అమెరికా మాజీ అధ్యక్షుడు ట్రంప్ ఉత్తర కొరియా పట్ల కొంత ఉదారంగానే వ్యవహరించారు. ప్రస్తుత అధ్యక్షుడు బైడెన్ మాత్రం కిమ్ పట్ల కఠిన వైఖరి అవలంబిస్తున్నారు. గత ఏడాది పుతిన్ కిమ్ సమావేశం కావడానికి ప్రధాన కారణం ఇదే. ఇప్పుడు పుతిన్ ఉత్తర కొరియా పర్యటనకు సిద్ధం కావడం వెనుక ఇదే ప్రధాన కారణంగా కనిపిస్తోంది. వాస్తవానికి కిమ్ మాస్కోలో పర్యటించినప్పుడే ఇద్దరి మధ్య కీలక ఒప్పందాలు జరిగినట్టు పలు నివేదికలు తెలిపాయి. కిమ్ రాజ్యంలో భారీ స్థాయిలో ఆయుధాలున్నాయి. మరోవైపు ఉక్రెయిన్పై సుదీర్ఘకాలంగా యుద్ధం కొనసాగిస్తున్న రష్యా వద్ద ఆయుధ నిల్వలు నిండుకున్నాయి. పైగా ఉక్రెయిన్ నుంచి భారీ ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. అమెరికా సహా పశ్చిమ దేశాలు ఇస్తున్న ఆయుధాలతో ఉక్రెయిన్ సేన రష్యాపై విరుచుకుపడుతోంది. రష్యాకు ఇతర దేశాల నుంచి ఇప్పటికిప్పుడు ఆయుధాలు అందే పరిస్థితి లేదు. అందుకే ఉత్తర కొరియా నుంచి ఆయుధాల సేకరణపై పుతిన్ దృష్టి పెట్టారనేది విశ్లేషకుల అభిప్రాయం. పైగా గత ఏడాది కిమ్ మాస్కో పర్యటనలో ఉత్తర కొరియాకు మిసైల్ టెక్నాలజీ బదిలీ చేయడానికి పుతిన్ అంగీకరించినట్టు అంతర్జాతీయ నివేదికలు తెలిపాయి. అందుకు తగ్గట్టే కిమ్ వరుస క్షిపణి ప్రయోగాలు చేశారు. ఇప్పుడు ఆ క్షిపణులనే మాస్కోకి ఇచ్చేందుకు కిమ్ సిద్ధపడ్డారనే వాదనలు వినిపిస్తున్నాయి. కిమ్ దగ్గర దాదాపు వంద నుంచి మూడు వందల డెబ్బై కిలోటన్నుల అణు పేలుడు పదార్థాలు ఉన్నట్టు రక్షణ నిపుణులు అంచనా వేస్తున్నారు. జపాన్లోని హిరోషిమాలో అమెరికా ప్రయోగించిన బాంబు కంటే ఆరు రెట్లు శక్తివంతమైన అణుబాంబులు కిమ్ వద్ద ఉన్నట్టు తెలుస్తోంది. అణువాయుధాలే కాకుండా మిస్సైళ్లను కూడా అమెరికాను దృష్టిలో పెట్టుకుని కిమ్ సర్కార్ రూపొందించింది. నిత్యం ఆ దేశంపై కయ్యానికి కాలుదువ్వే కిమ్ తమపై దాడి చేస్తే అమెరికాను సర్వనాశనం చేస్తామని హెచ్చరిస్తూ వస్తున్నారు. అణ్వాయుధాల విషయంలో ప్రపంచ దేశాలు ఆందోళన చెందుతున్న కిమ్ మాత్రం పట్టించుకోవడం లేదు. ఉత్తర కొరియాలో ప్రజలు తీవ్ర పేదరికంతో మగ్గుతున్న, ఉన్మాదంతో వ్యవహరిస్తున్న కిమ్ మాత్రం అణు పరీక్షలకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అవి కాకుండా కిమ్ దగ్గర హాసాంగ్ సెవెంటీన్, హాసాంగ్ ఎయిటీన్ ఖండాంతర బ్యాలిస్టిక్ క్షిపణులు ఉన్నాయి. అమెరికాలో ఏ లక్ష్యాన్నైనా ఛేదించే సత్తా వాటికి ఉన్నట్టు కిమ్ గతంలోనే హెచ్చరించారు. ఇలాంటివి కిమ్ దగ్గర ఎన్ని ఉన్నాయో చెప్పడం కూడా కష్టమే. అందుకే పుతిన్ ప్యోంగ్యాంగ్ పర్యటనపై ఇంత చర్చ జరుగుతోంది. ఈ మొత్తం ఎపిసోడ్లో పుతిన్ కిమ్ మధ్య ఆయుధ ఒప్పందం ఖచ్చితంగా జరుగుతుందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే అమెరికా ఆందోళన మాత్రం ఆయుధ ఒప్పందాలు ఒక్కటే కాదు, పుతిన్ ప్యోంగ్యాంగ్ ఎంట్రీ ఉభయ కొరియాల మధ్య ఎలాంటి చిచ్చు పెడుతుందో అన్న భయాలే. ఈ మిస్టరీ వీడాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే.